చె అయితే మీరు సర్పెక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారు నేను ఇప్పుడు కొత్తగా కట్టిన సచివాలయం దగ్గరికి వెళ్తున్నాను ప్రెస్ మీట్ పెట్టి ఏప్రిల్ ఫోర్టీన్త్ని ఆ సచివాలయాన్ని ఓపెన్ చేయమని కేసీఆర్ గారు డిమాండ్ చేయడానికి ఇప్పుడు మూడు గంటలకు ప్రెస్ మీట్ ఉంది మరి నేను ఇందాక టూ ఓ క్లాక్ అడిగాను హరిశ్చంద్ర రెడ్డి గారు సిఐ పంజాగుట్ట పోలీస్ ఇన్ఛార్జి ఇక్కడ విజయబాద్ వీళ్ళతో నేను అడిగాను ఏమైనా ప్రాబ్లం ఉందా నేను వెళ్ళడానికంటే ఏం లేదండి అన్నారు ఇప్పుడు మరోసారి అడుగుతున్నాను మీ ముందు లైవ్ ఫేస్బుక్లో ఇప్పుడు నేను అక్కడ ప్రెస్ తగ్గడానికి ఏమైనా ప్రాబ్లం ఉందండి ప్రాబ్లం ఉందా చెప్పండి నోరికి చెప్పండి ఎంతండి ఇది ఉంటుంది సార్ ఉంటుందా అంటే మీరు ఇక్కడ దేనికి వచ్చారు అది చెప్పచ్చు కదా మనం ఇక్కడ మన బిల్డింగ్ ద్వారా మాట్లాడుకుంటున్నాం మిమ్మల్ని పంపింది ఎవరు మీరు దేనికి వచ్చారు ఏంటి డ్యూటీ అన్నది అడుగుతున్నాను అంటే ప్రెస్ మీట్ పెట్టుకోకూడదా యువర్ ఆనర్ చీఫ్ జస్టిస్ ఎస్టర్డే ఐ స్టోల్ యూ ఎట్ ద ప్రెసెంట్ చీఫ్ మినిస్టర్ అండ్ సన్ ఆర్ యాక్టింగ్ లైక్ ఎ డిక్టేటర్ హియర్ యు నో ఎస్టే యూ హ్ గ్రాంటెడ్ ద ఆర్డర్ అగెన్స్ట్ కామారెడ్డి మాస్టర్ ప్లాన్ అండ్ యూ ఆర్డర్ దమ్ టు విత్డ్రా దిస్ ఈస్ అంటర్ బై థర్టీన్త్ ఫిబ్రవరి దిస్ ఈస్ ఎ క్లియర్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ బై ది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఐ డోంట్ నో వెదర్ ది డీజీపీ Anjan Kumarji ordered, or commissioner uh, CV Anand ordered. Here it is a crystal clear that I am at my office. Show that. Raja Shanti Party office. My residence is upstairs, and downstairs is my office. So here they are saying there is a problem, but they are not explaining what is the problem. Am I under house arrest, or am I being going to be arrested if I go there? please tell me what is your plan no house arrest huh? no, no house arrest so what is the plan can i go now huh? oh, if i come please speak in english because this will be produced in the court it is a contempt of court it is a contempt of court what he is saying is if i step out he will arrest me they will arrest me your Honor, this is clear evidence of what I told about Comrade De Collector, CM KCR, and his son KTR. This state has lost its democracy. I am still in my camp. They are not doing the house arrest, but if I enter, step out, you step out, I arrest Please, please, because you are, as a circle inspector, is also under contempt of court. నో బడీ ఈజ్ అబౌట్ ద లా సో దిస్ ఈజ్ వాట్ ఐ ఆస్క్ యూ అట్ టూ ఓ క్లాక్ ఇస్ దర్ ఎనీ ప్రాబ్లమ్ ఫర్ మై ప్రెస్ మీట్ ఐ కెన్ డూ ప్రెస్ మీట్ హియర్ ఇన్ మై ఆఫీస్ ఇఫ్ దేర్ ఈస్ అ ప్రాబ్లమ్ ఆల్ ఐఆమ్ డూయింగ్ ఈస్ నో ధర్నా ఐ క్లియర్లీ మెన్షన్ టు ద ఆల్ ద మీడియా నేను మీడియా అందరికీ మీకు గ్రూపుల్లో పెట్టాను నేను బయటకు వస్తే అరెస్ట్ చేస్తారట ప్రివెన్షన్ ఆఫ్ అరెస్ట్ కింద స్టేషన్కి తీసుకెళ్ళి వారు మాట్లాడలేదు చెప్పండి ఏం చేస్తారని చెప్పండి ప్లీజ్ మీకు ఆర్డర్స్ ఏమున్నాయి చెప్పండి మీరు ఆడ్రస్ ఎక్కడ ఊపి అవుతున్నారు మీకు ఎవరు ఆర్డర్స్ ఇచ్చారు ఏం ఆర్డర్స్ ఇచ్చారు ప్లీజ్ యూ నీడ్ టు స్పీక్ అండి మాట్లాడరా వాట్ ఈస్ ద ప్లాన్ వాట్ ఈజ్ యువర్ ప్లాన్ ఐ వాంట్ టు నో మీరు మాట్లాడితే దానికి తెలుస్తుంది మీడియాకి తెలుస్తుంది ఆండ్రబుల్ హైకోర్టు నిన్నే ఆర్డర్ ఇచ్చారు ఏమని కామారెడ్డి మాస్టర్ ప్లాన్ క్యాన్సిల్ చేసుకొని గవర్నమెంట్ ఆర్డర్ పదమూడవ తారీఖుని ఆండ్రబుల్ హైకోర్టులో ప్రొడ్యూస్ చేయమని మొత్తం మాస్టర్ ప్లాన్నే క్యాన్సిల్ చేయమని ఆర్డర్ ఇచ్చారు ఆర్డర్ కాపీ మాకు వన్ టూ అవర్స్లో కరెక్ట్ అవుతుంది కలెక్ట్ అవుతుంది దాన్ని మేము మరలా అందరికీ పంపిస్తాం క్రిస్టల్ క్లియర్ బికాస్ ఐమ్ కోర్స్ ప్లీజ్ సమన్ ద కలెక్టర్ ఆఫ్ కామారెడ్డి హూ హడ్ ద పోలీస్ టు బ్రూటల్లీ బీట్ ద కామారెడ్డి ఫార్మర్స్ ఇక్కడ నన్ను అరెస్ట్ చేయడం దే కేమ్ అరెస్ట్ మీ ఇఫ్ ఔట్ ఆఫ్ మై క్యాంపస్ హెస్ ఈ సెడ్ ఇట్ So to respect you, your honor, to produce this, I am not doing the press meet, which I declared. I will send you the press note. Simply, I am doing a five-minute press meet, three to five-minute press meet, in front of the new secretary, demanding the chief minister not inaugurate that building on his birthday, because it belongs to taxpayers' money. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి